మనుక్రాంత్ రెడ్డి రాజీనామా సంతోషకరమే. జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం అధ్యక్షులు ఉయ్యాల ప్రవీణ్. ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి పార్టీకి రాజీనామా చేయటం సంతోషకరమని సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్షుడు ఉయ్యాల ప్రవీణ్ అన్నారు. సూళ్లూరుపేట పట్టణంలోని పార్టీ కార్యాలయంలో శుక్రవారం పట్టణ అధ్యక్షులు పొన్న కాటయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
నుంచి ఎవరెవరు కష్టపడి ఉన్నారో ఆ కార్యకర్తలు ఏ రోజు కూడా గుర్తించలేదు మనుక్రాంత్ రెడ్డి.
ఈ సందర్భంగా ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ జనసేన పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో వెళ్తున్న చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి వల్ల పార్టీకి ఎటువంటి నష్టం లేదన్నారు.
అదే మనుక్రాంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా కూడా మీరు పార్టీ మారినందుకు, పార్టీ నుంచి వెళ్ళినందుకు చాలా సంతోషిస్తాము.
జనసేన పార్టీ కోసం కష్టపడినట్లుగా గొప్పలు చెప్పుకుంటున్న మనుక్రాంత్ రెడ్డి ఏనాడు మండల స్థాయిలో నాయకులతో చర్చించడం కానీ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేసింది లేదన్నారు.
మాకు మీరు వెళ్ళినందువల్ల రెండు వేల ఇరవై నాలుగులో నెల్లూరు జిల్లాలో గట్టిగా మేము జనసేన పార్టీని ముందరకు తీసుకొని వచ్చే దానికి అవకాశం మీరే ఇచ్చినట్టు.
తనలాంటి నాయకులు పార్టీ శ్రేయస్సు కోసం అభ్యర్థించిన వారి పేర్లను పక్కన పెడుతూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ పార్టీని భ్రష్టు పట్టించే విధంగా వ్యవహరించే వారిని ఆయన తీరుపై పలుమార్లు అధిష్టానానికి సైతం ఫిర్యాదు చేసి ఉన్నామని, ఈ
మీరు వెళ్ళిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై ఉయ్యాల ప్రవీణ్ గారు.
నా పేరు ఉయ్యాల ప్రవీణ్, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ.
క్రమంలో ఆయనే పార్టీ నుంచి వెళ్లిపోవడం సంతోషకరమన్నారు. ఈ సమావేశంలో సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుడు ఉన్న కాటయ్య, వల్లూరు కిరణ్, సిహెచ్ రమణ, గిండి సతీష్, వి కిరణ్, శంకు సురేష్, పద్మజ, కామాక్షి, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్కి మా పిలుపుని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మీడియా, రెండు రోజుల క్రితం మన నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు మా పార్టీని వీడడం జరిగింది, రాజీనామా చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీడియా ముఖంగా నేను ఒకటి మా మాజీ అధ్యక్షుడిని ప్రశ్నిస్తున్నా. ఆరు సంవత్సరాలు లాయల్గా పనిచేశాను జనసేన పార్టీకి అన్నారు. మీరు ఆరు సంవత్సరాలు జనసేన పార్టీకి లాయల్గా పనిచేశారా? మీ పుట్టినిల్లు అయినటువంటి వైసీపీ పార్టీకి లాయల్గా పనిచేశారా? ఏ రోజైనా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నలభై ఆరు మండలాల్లో ఒక్క ఒక్క మీటింగ్ అన్నా ఈ ఆరు సంవత్సరాల్లో ఒక్క మండలం ఒక్కొక్క మండలంలో ఒక్క మీటింగ్ అన్నా మీరు పెట్టారా? మీ ఈ మండలాధ్యక్షుల పేర్లు కానీ వాళ్ళ వివరాలు కానీ మీకు అసలు తెలుసా? మేము పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారిని మండలాధ్యక్షులుగాను పార్టీ పదవులకి జిల్లా కమిటీలో మేము పేర్లు ఇస్తే ఆ పేర్లు పక్కకు తీసేసి ఎవరో చీట్ ప్యాకులు ఆడుకునే వాళ్ళని, వైసీపీ కోవట్లని, తాగుబోతుల్ని, బంగాకు బ్యాచ్ని వాళ్ళ పేర్లు వేస్తారు. వాళ్ళ మొహం కూడా మీరు చూసుంటారు. ఎందుకంటే మీకు జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో ఎక్కడ బలపడకూడదు. మీ మీ పర్సనల్ అజెండా, మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల మీరు రాజీనామా చేయలేదు. మీరు మీ పర్సనల్ అజెండాతోనే ఈ ఆరు సంవత్సరాలు జనసేన పార్టీలో ఉన్నారు. జనసేన పార్టీలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఇంకొకరు నాయకుడిగా ఎదగకూడదు.
ఒకే ఒక్కడు, నువ్వు ఒక్కడే ఉండాలా, ఒక మోనార్క్ లాగా, ఒక నియంతలాగా మేం చెప్పినవి ఏవి పట్టించుకోకుండా, నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలను పట్టించుకోకుండా జిల్లా అధ్యక్షుడిగా మాకు నువ్వు అండగా ఉండాల్సింది పోయి మాకు నువ్వు ఒక సమస్యగా ఉన్నావు. పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నీ మీద మేము నీ జిల్లాలో ఉన్నటువంటి అందరు ఇన్ఛార్జీలు కలిసి నీ గురించి చెప్పడం జరిగింది. జిల్లాలో నువ్వు ఏ ఏ విధమైన విధ్వంసానికి పాల్పడుతున్నావు, జనసేన పార్టీని ఏ విధంగా నాశనం చేస్తున్నావు అని నీ గురించి మేము చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి మంచితనం మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని మారమని చెప్పారు. ఆ రోజే మేము జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మేము మా లిస్టులో నుంచి మిమ్మల్ని తీసేసాం. మేము మా ఎవరి పార్టీకి ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఎవ్వరికీ అనుకూలంగా లేవు. పది నియోజకవర్గ ఇన్ఛార్జీలు మా పార్టీకి మేము మా మా నియోజకవర్గాల్లో మా స్థానంలో మేము కష్టపడి పనిచేసుకోవడం మొదలుపెట్టాం. అట్లాంటిది సరే ఎవరి పార్టీకి వాళ్ళని పని చేసుకొని ఇస్తావా అంటే అది చేయవు. ఇంకొకడు ఎదుగుతున్నాడు, ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడు ఎదుగుతున్నాడు అంటే అక్కడ ఎవరో ఒక కోర్టు బ్యాచ్ని ఎంకరేజ్ చేసి ఆ కోర్టుల దగ్గర ప్రెస్ మీట్లు పెట్టించి ఇన్ఛార్జీలని తిట్టించడం. నువ్వు ఏ విధంగా జనసేన పార్టీకి లాయల్గా ఉన్నావు? నిజంగా నువ్వు జనసేన పార్టీకి లాయల్గా ఉంటే ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎంతమంది నాయకులు జనసేన పార్టీలో ఉండేవాళ్ళు, ఎంతో బలంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వాస్తవంగా జనసేన పార్టీ చాలా బలంగా ఉన్నింది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో. రెండు వేల ఇరవై నాలుగుకి అసలు ఆ బలం రెట్టింపై ఈ పార్టీకి మన ఉమ్మడి జిల్లాలో ఒకటి లేదా రెండు సీట్లు జనసేన కేటాయించుకోండొచ్చు. ఒక మంచి నిజంగా నువ్వు పార్టీ ఒక మంచి జనసేన పార్టీలో ఇంకొకటి ఎదగకూడదు. నువ్వు జనసేన పార్టీకి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నువ్వు హోల్ అండ్ సోల్ ప్రొపరేటర్ అన్నట్టు బిహేవ్ చేసావు, ఒక నియంతలాగా బిహేవ్ చేసావు. అదే స్థానికంగా నెల్లూరు జిల్లాలో ఒక నెల్లూరు సిటీలో ఒక నాయకుడు పాపం కష్టపడి ఇంటింటికి తిరిగి ఇల్లు వాకిలి అన్నీ వదిలిపెట్టి మూడు వందల యాభై రోజులు మూడు వందల అరవై రోజులు ఇంటింటికి తిరిగి ఒక వ్యక్తి జనసేన పార్టీ కోసం కష్టపడితే అతను అతను పార్టీ వదిలి వెళ్ళేదాకా నీకు నిద్ర పట్టలేదు. అతను ఏదో ఒక విధంగా ఇబ్బందులకు గురి చేసి నానా మాటలు అనిపించి అతను మనో మనోవేదనకు గురయ్యి పార్టీని వదిలేటట్టు చేసావు. పోనీ పార్టీని వదిలి వెళ్ళిపోయినా నువ్వు గమ్మున ఉన్నావా? మమ్మల్ని అందరినీ పిలిపించి బలవంతంగా మా దగ్గర ప్రెస్ మీట్లు పెట్టించి పక్కన కూర్చొని అతన్ని తిట్టించేదాకా వదలలేదు. అదొక రాక్షసానందం నీది.
పార్టీ సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షులు.
మా మాజీ జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి పర్వతరెడ్డి
చెన్నారెడ్డి.
సారీ చెన్నారెడ్డి మనుకాంత్ రెడ్డి గారు, ఆయన్ని మా పార్టీ జిల్లా అధ్యక్షుడు చెప్పేదానికంటే అధికార పార్టీ వైసీపీ కోవర్టుగా చెప్పుకోవడం గొప్పతనం. కాబట్టి ఆయన వెళ్ళినందుకు గాను మాకందరికి కూడా చాలా సంతోషం. ఎందుకంటే జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలని, జనసేన పార్టీ యొక్క అజెండాకి కట్టుబడి పనిచేయాల్సినటువంటి నాయకులే జనసేన పార్టీలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఒక అధికార పార్టీ కోవర్టుగా ఉండి ఆయన పార్టీని వీడి వెళ్ళినందుకు కూడా చాలా ఆనందం.